ఇవాళ ఎస్సీ కులానికి చెందిన వాళ్ళు రైతు ప్రభుత్వము భూమి కొనుగోలు పథకం కింద రెండు వేల రెండులో ఎస్సీ కార్పొరేషన్ ద్వారా ఈ భూమి కొనించడం జరిగింది. ఆ లబ్ధిదారులు దాదాపుగా ఎనభై రెండు మంది. ఈ ఎనభై రెండు మందికి పాస్బుక్కలు, ఆర్ఓ అడంగాలు మరి అన్నీ ప్రభుత్వమే ఇచ్చింది. దాని ద్వారా బ్యాంకుల్లో మరి క్రాప్ లోను, అదేవిధంగా రుణమాఫీ, అదేవిధంగా పెట్టుబడి కింద రైతుకు పెట్టుబడి కింద ప్రభుత్వం ఇచ్చే పథకాలు కూడా వర్తించేది. ఇవన్నీ ఇప్పుడు దాకా అందినవి. ఎప్పుడైతే మరి జగన్ గవర్నమెంట్ ఎప్పుడైతే రీసర్వే ప్రైవేట్ పెట్టిందో ఆ రీసర్వే నెంబర్ నుంచి ఈ దీంట్లో ఏం చేస్తుందంటే ప్రభుత్వం భూమి అని చెప్పి అడంగలు రావడంతో ఆర్ఓ అడంగల్ ఒరిజినల్ కూడా రాకుండా రాకుండా పోవడం తోటి లాక్ వేయడం జరిగింది ఈ ప్రభుత్వము. ఈ లాక్ తొలగించాలా? తొలగించలేని పక్షంతో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాము. ఎందుకంటే గవర్నమెంట్ వచ్చే పథకాలన్నీ మాకు వర్తించదు కాబట్టి దీన్ని లాక్ తీసేస్తే ఆర్ఓ వరంగల్ ఒరిజినల్ వచ్చేంత వరకు ఉద్యమాలు చేస్తామని చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుస్తూ సెలవు తీసుకుంటూ నా పేరు రాజు, అఖిల భారత రైతు కుల సంఘం జిల్లా అధ్యక్షుడు.
సరే మిత్రులారా, ఈరోజు రైతులు అంటే రెండు వేల రెండులోన కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం మండల పరిధిలో అంటే మండల పరిధిలో తిమ్మాపురం, పారలపల్లె, కలగట్ట మూడు గ్రామాల్లోన ఈ మండల పరిధిలోన ఎస్సీలకి ఎనభై మంది రెండు మందికి రైతులకి రైతులు ఉన్న భూ మిగతా ఉన్న భూములు కొనుగోలు పథకం కింద తీసుకొచ్చి ఎస్సీ రైతులకి అంటే భూ పథకం కింద ఒక్కొక్కరికి ఎకరా నలభై ఐదు సెంట్లు, ఎకరా డెబ్బై ఐదు సెంట్ల ప్రకారం భూమి ప్రభుత్వం కొనుగోలు చేసి ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి కూడా రైతులకి రైతు భరోసా కావచ్చు, రైతుకు వచ్చే గవర్నమెంట్ సంక్షేమ పథకాలన్నీ కూడా వచ్చేవి. అందులో రాజశేఖర రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఎస్సీ కార్పొరేషన్ నుంచి లోన్ తీసుకున్న డబ్బుల్ని కొనుగోలు పథకం తీసుకున్నాడు కాబట్టి ఆ డబ్బులను కూడా రాజశేఖర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ డబ్బులు కట్టేశాడు. అంటే ఎస్సీ కార్పొరేషన్ సంబంధించింది సబ్సిడీ ఎంత ఉంటుందో ఆ డబ్బులు కట్టేసినాక గవర్నమెంట్ అప్పుడు పరిధిలో అప్పుడే కంపల్సరీగా ఎస్సీలు కొనుగోలు పథకం డబ్బులు కట్టినాడు కాబట్టి వాళ్ళు సొంత పేరు మీద చేయాలా, అది కూడా చేయకున్నట్లు కూడా గవర్నమెంట్ అట్లే నిలబెట్టింది. ఆ నిలబెట్టినా కూడా రెండు వేల ఇరవై మూడు వరకు కూడా రైతు భరోసా కాబట్టి ప్రభుత్వ పథకాలన్నీ కూడా ఈరోజు ఆ రైతులకు అందేది. రెండు వేల ఇరవై మూడు తర్వాత జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత.